harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 10వ శ్లోకం అంటే 2వ అధ్యాయం 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు ఇంకొక జన్మం తీసుకోక తప్పదు. జనన మరణాల ప్లే ఆట, శ్రీకృష్ణ భగవానుడు ఆడుతున్న ఆట. దీంట్లో మనకి బాంధవ్యాలు, సంబంధాలు, ప్రేమించడాలు అన్నీ ఉంటాయి. మనకి మరీ అతి దగ్గరగా ఉన్న వాళ్ళు, మనం చాలా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు చనిపోతే చాలా బాధపడతాం. కొంత ఉంటుంది, కాదనేది లేదు. కానీ ఆ బాధ దాన్ని ఇంకో రకంగా ఆలోచించి ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి వెళ్ళాడు, అక్కడ ఇంకా బాగుంటాడేమో అని దృక్పథంతో ఉంటే బాధ ఖచ్చితంగా తగ్గిపోతుంది, తగ్గుతుందండి. అదే కదా శ్రీకృష్ణ పరమాత్ముడి లీల. అలాగే స్టూడెంట్స్ కూడా పొరపాటున ఒక సబ్జెక్ట్లో తక్కువ వచ్చినాయి అని తల్లిదండ్రులు కూడా ఈ మధ్య చాలా ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారు. వద్దండి, ఎలా చదివించాలో శ్రద్ధ తీసుకోండి. కాలేజీలో ఏం చదువుతున్నాడు చూడండి. పరీక్షలో మార్కులు తక్కువ వచ్చినాయి అంటే శ్రద్ధ ఎక్కడో లోపించింది అని దాని మీద విశ్లేషణ చేసి గైడెన్స్ ఇవ్వండి. అంతేకాని అగ్గో వాడికి వచ్చి నీకు రాలేదు, నువ్వెందుకు పనికిరావు, దానివల్ల యూజ్ ఉండదు. స్టూడెంట్స్కి ఒక టార్గెట్ సెట్ చేసుకునే ప్రయత్నం చేయించండి వాళ్ళతో. ఆ టార్గెట్కి మధ్యలో చిన్న చితక ఒడిదుడుకులు వచ్చినా it's okay, నువ్వు ముందుకెళ్ళు అని ప్రోత్సహించండి. చాలా గొప్పగా ఉంటుంది, రిజల్ట్స్ చాలా గొప్పగా ఉంటాయి. అలాగే బిజినెస్లో వాళ్ళకి కూడా ప్రాఫిట్ లాస్ రేషియోలో తారతమ్యాలు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కదా. ప్రాఫిట్స్ అనేది ప్రాఫిట్స్లోనే బిజినెస్ ఉండాలి అంటే అది బిజినెస్ ఎందుకు అవుతుంది? బిజినెస్ అంటేనే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్. కాబట్టి టార్గెటెడ్గా వర్క్ చేస్తూ వస్తున్న ఒడిదుడుకుల్ని అనాలిసిస్ చేసుకుంటూ ప్రాఫిట్ అండ్ లాస్ని మేనేజ్ చేసుకుంటూ, లేదా ఈ ఇప్పుడు ఉన్న సమాజానికి ఈ ప్రోడక్ట్ కరెక్ట్ కాదు, ఈ సాఫ్ట్వేర్ కరెక్ట్ కాదు, ఈ బిజినెస్సే కరెక్ట్ కాదు, బిజినెస్లో చేంజెస్ తీసుకురండి, మార్కెటింగ్ డెవలప్మెంట్స్ చేసుకోండి. అలా చేసుకుంటే మనసు తేలికగా ఉంటుంది. మనసు తేలిక లేనంతసేపు చాలా ట్రబుల్సే వస్తాయి. దీంట్లో శంకర భగవత్పాదుల వారు ఎంత గొప్పగా చెప్పారంటే భజగోవింద స్తోత్రాల్లో, వేస్ట్ అయిపోయిందిగా, అవ్వనివ్వను.
శంకర భగవత్పాదుల వారు భజగోవింద స్తోత్రాల్లో ఎంత గొప్పగా చెప్పారు చూడండి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం. అరే, ఈ జనన మరణాలు మామూలే, నన్ను అసలు ఈ జనన మరణాలు అనే దాంట్లోంచి బయటికి పడే స్వామి అంటున్నాడు. కానీ జరుగుతున్న దాన్ని మనము దాన్ని అలా పట్టుకుంటూ మనకి కావాల్సిన డైరెక్షన్లో దృఢ నిశ్చయంతో ఉంటే మీకు తిరుగు లేకుండా ఉంటారు. అఫ్ కోర్స్ బర్త్ తర్వాత డెత్, మళ్ళీ బర్త్, ఇది ఒక ప్రాసెస్లో వెళ్తూనే ఉంటుంది. దానికోసం కంగారు పడకూడదు. మనం కూడా ఇంతమంది ఉన్నాము అంటే ఎవరో ఒకళ్ళు ఏదో టైంలో వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు అంటే మనకి ఫిజికల్గా వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళ ఆత్మ వేరే శరీరంలోకి వెళ్తుంది అనే దృఢ సంకల్పంతో ఉంటే బాధ చాలా వరకు తగ్గిపోతుంది అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. harekrishna.